గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ను బహుమతిగా ఇవ్వగా, సంకీర్ణ ప్రభుత్వం ఈ పథకం పేరును ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్గా మార్చింది. దీని ప్రకారం గత ప్రభుత్వం లబ్ధిదారులకు నెలకు 3,000 రూపాయలు ఇచ్చింది. 4,000కు బదులుగా. అలాగే వికలాంగులకు 6,000 రూపాయలు, పూర్తిగా వికలాంగులకు 15,000 రూపాయలు, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి నెలకు 10,000 రూపాయలు. కొత్త పింఛన్ పొందాలనుకునే వారు, గత వైసీపీ ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే చాలామంది ఇప్పుడు కూడా దరఖాస్తులు సమర్పించాలని చూస్తున్నారు. అయితే కొత్త దరఖాస్తులపై ప్రభుత్వం ఇంకా ఏమీ చెప్పలేదు. కానీ అధికారిక పోర్టల్ https://sspensions.ap.gov.in/ssp.home/index సిద్ధంగా ఉంది. కాబట్టి త్వరలో ఆ వెబ్సైట్లో తాజా దరఖాస్తును ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఆప్షన్కి ఇచ్చిన తర్వాత అందులో ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. వైసీపీ ప్రభుత్వం హయాంలో వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, తోలు కార్మికులు, చెప్పులు కుట్టే కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, డ్రమ్మర్లు, చేతి వృత్తుల వారు ఈ పెన్షన్లు పొందుతున్నారు. అయితే కొత్త ప్రభుత్వం మాత్రం గతంలో వైసీపీకి చెందిన లబ్ధిదారుల జాబితానే కొనసాగిస్తుంది. మరి ఈ లిస్టులో ఏమైనా మార్పులు ఉంటాయో లేదో త్వరలోనే తెలియనుంది. మరి ఫ్రెషర్ పెన్షన్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా అధికారిక పోర్టల్ https://sspensions.ap.gov.in/ssphome/indexకి వెళ్ళండి. ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యోజన దరఖాస్తు ఫారంని ఎంపిక చేసుకోవాలి. తెరపై కొత్త పేజీ తెరవబడుతుంది. దరఖాస్తు ఫారంని డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక ఎంపిక ఉంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రింట్ తీసుకోండి. అందులో అడిగిన పేరు, మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ వంటి వివరాలన్నీ ఇవ్వాలి. అలాగే address proof, Aadhaar, passport size photo వంటి అవసరమైన పత్రాలను జత చేయాలి. వాటిని సమీపంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇవ్వాలి.